ఏం కూర వండినావమ్మా? అన్నం పెట్టమ్మా.
ఏం గారేంటో పొద్దున్న ఇటు పడింది పని పాట లేకుండా.
నానా, చిన్నయ్య, ఏం చేస్తున్నారయ్యా? బాగున్నారా?
అమ్మా, ఎప్పుడు వచ్చావే? అన్నం తినరా?
కాళ్ళు కడుక్కొని వస్తాయ్యా.
నేనైతే ఇద్దరికే ఉంది అన్నం, మూడో మనిషికైతే లేదు. నువ్వు తినేటట్టయితే మీ అమ్మకు లేదు, మీ అమ్మ తింటే నీకు లేదు.
నేను తినపోయినా పర్వాలేదు, చిన్నోడు ఆకలి కాగలేడు, తిన్నానని చెప్తా నేను.
రామ్మా, లోపల కూర్చో, అన్నం తింది.
లేదు నాన్న, నేను తినేసి వచ్చాను నాన్న. నేను చూసి వెళ్దామని వచ్చిన, వెళ్తున్నమ్మా.
సరే, కొన్ని మంచినీళ్ళు తీసుకురా అమ్మా.
అదేంటి అప్పుడే తినేసి వెళ్ళిపోయాడా?
అమ్మా, అమ్మా, ఏడున్నావు అమ్మా? అమ్మా.
నాన్న, ఏంటి నాన్న ఇటు వచ్చిన?
అమ్మా, నీకోసం అన్నం తీసుకొచ్చానమ్మా, ఒక ముద్ద తినమ్మా.
నాన్న, నేను తిన్నా నాన్న, నువ్వు తిన్నావా?
అమ్మా, నువ్వు అన్నం తిన్నావా లేదా నాకు తెలియదమ్మా. నీవు అంత ఆకలి మీద వచ్చినా నాకు తెలుసమ్మా. ఆ చిన్నప్పుడు పస్తులుండి నువ్వు నా కడుపు నింపావు అమ్మా. అమ్మా, నీ కడుపు నేను నింపలేనమ్మా. తినమ్మా ఒక ముద్ద, ఒక ముద్ద తినమ్మా.
నాన్న, నువ్వు తిన్నవా లేదా నాన్న? తినమ్మా.
అమ్మా, ఏం బతుకున్నా చెప్పు, నిన్ను పస్తులు ఉంటున్నామ్మా.